హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈ రోజు వచ్చేసరికి మన కంకిపాడు దగ్గరలో ఫ్లైఓవర్కి యువతలే రఫీ గారి నర్సరీ ఉందండి. చాలా ఓల్డ్ అండి, స్టార్టింగ్ నుంచి ఉంది. చాలా పెద్ద నర్సరీ. మొక్కలు అయితే కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అయితే ఉంటాయి, సీజనల్స్ కానీ అన్నీ కూడా తెప్పిస్తూ ఉంటారండి. వారి గార్డెన్కి అయితే వాళ్ళు విజిట్ చేయమని నాకు ఆహ్వానించారండి, చేయడానికి వచ్చాను. వాటి ధరలు అవి కూడా మీకు చెప్తాను. చక్కగా వచ్చి తీసుకోవచ్చండి.
వీటిలోనే బాగా చిన్న సైజు కావాలా?
ఇంకా వాళ్ళ వ్యూ ఒకసారి చూపించేసిన తర్వాత వాళ్ళ గార్డెన్ ఎలా ఉంది ఏంటనేది దాని కాస్ట్లు కూడా ఒక వివరంగా చెప్తాను మీకు.
ఇంత హైట్ వద్దా? ఏవి మీరు అడిగింది ఇది ఒకటి.
వచ్చి మాత్రం చూసి మీకు నచ్చింది, నచ్చకుండా అయితే ఉండదు. వచ్చి చూసి దాన్ని బట్టి అయితే మీరు మొక్కలు అయితే తీసుకోవచ్చండి. అన్ని ఈచ్ వన్ వన్ బై one. ఇదిగోండి నర్సరీ అయితే వస్తున్నారు కదా, రోడ్డు పక్కన ఉన్నాం కాబట్టి కొద్దిగా మీకు వాయిస్ అయితే కొద్దిగా ఎక్కువగా చెప్తున్నాను. రోడ్డు ట్రాఫిక్ సౌండ్లు ఉంటాయి. నర్సరీ వ్యూ అయితే ఇలా ఉంటది చక్కగా. ఒక నాకైతే ఏదో కడియంలో లేకపోతే కాశ్మీర్లో ఉన్నట్టు అయితే ఉంటదండి. క్లైమేట్ అయితే చాలా బాగుంటది. మొక్కలు కానీ ఈచ్ వన్ అన్ని కూడా చూడండి, లాంగ్ షాట్ నుంచి చూపిస్తున్నా. నర్సరీ అయితే మాత్రం చాలా పెద్దదండి, అక్కడ దాకా ఉంది, చాలా లాంగ్ ఉందండి. మొత్తం అటు చూపించింది, అది చూపిస్తాను.
రఫీ అండి, Rafi Nursery గోశాల. నేను ఈ ఫీల్డ్లో 1988 నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నానండి. నేను 2005లో నర్సరీ ఓపెన్ చేశాను.
ఓకే ఓకే,
నాకు పబ్లిసిటీ అయితే ఏం లేదండి, నా కస్టమర్లే నా పబ్లిసిటీ. ఇంతవరకు నేను చాలా మంది యూట్యూబర్లు వచ్చారులే కానీ నాకేమొద్దు, నా పబ్లిసిటీ నా కస్టమర్లే, నా కస్టమర్లు నా దేవుళ్ళే నా పబ్లిసిటీ అని ఇంతవరకు చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు మన భార్య వచ్చి కంపల్సరీ మీరు కావాల్సిందే అన్నారని నేను ఎప్పుడైనా ఓకే చేస్తున్నాను.
ఒప్పుకున్నారు. అవును, నేను అడిగానండి ఒకటే రెండు సార్లు, కానీ నాకైతే నచ్చిందండి మీ నర్సరీ.
ఓకే.
అన్ని కూడా వెరైటీస్ ఉంటాయి,
మంది నాణ్యమైన సరుకు ఇవ్వాలి, తక్కువ రేట్లో ఇవ్వాలి, కస్టమర్లని చూసుకోవాలి.
చూసుకోవాలి,
ఇంకోటి, ఏ కస్టమర్ కాల్ చేసినా కూడా సొల్యూషన్, గార్డెన్ సొల్యూషన్ కంపల్సరీ ఉంటుంది.
సొల్యూషన్ చెప్తారు.
అది నా గొప్పతనం.
అన్ని పాట్లు ఉంటాయి మీ దగ్గర.
రూఫ్ గార్డెన్ స్పెషలిస్ట్ అండి. ఆర్కిటెక్ట్ చేశాను ప్లాంటేషన్లో.
ఓకే ఓకే,
ప్లాంటేషన్
మొక్కల గురించి కూడా అన్ని తెలుసు. నర్సరీలో జస్ట్ అమ్మటమే కాకుండా వాటి గురించి మీరు
అయితే అవునండి, అవునండి. ల్యాండ్స్కేప్ డిజైన్లో స్పెషలిస్ట్ అండి.
అది చేస్తారండి. మా మొక్కలు అయితే ఇంకా చాలా బాగున్నాయండి, అన్ని వెరైటీస్ ఉంటాయి. ఒకసారి మాకు మా వ్యూవర్స్కి ఏమన్నా మీరు ఆఫర్ ఏమన్నా ఇస్తారా వచ్చిన వాళ్ళకి?
అన్ని ఆఫర్లు ఇస్తామండి. కావాలంటే ముందు నా స్పెషల్ ఏంటంటే సొల్యూషన్ ఇవాళ ఏ ఎవరు సొల్యూషన్ చెప్పరండి దాని గురించి పూర్తిగా.
సొల్యూషన్ కూడా మొక్క తీసుకెళ్ళిన, అదే మొక్క తీసుకెళ్ళినా దాని గురించి మీరు చెప్తారు. అంటే చక్కగా పెంచుకునేటట్టు చచ్చిపోకుండా.
నేను నా కస్టమర్ దేవుళ్ళకి నేను ఇచ్చేది ఆఫర్ ఏంటంటే సొల్యూషన్. సొల్యూషన్ ఎవరెవరు మొక్క పెట్టే విధానం తెలీదు, మొక్క తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి కదా.
అదే ఓకే, తెలియని వాళ్ళ దాని గురించి మీరు వివరంగా చెప్తారు.
మొక్కను తీసుకెళ్తారు, అటు నేను పసిపిల్ల పెంచుకుంటారు, కొన్నేళ్ళు పోతాయి.
అవును
పోయిన దానికి ఏదో రీజన్ ఉంటేనే పోతుంది, రీజన్ లేకుండా ఏ మొక్క పోదండి.
అవును, పోదు.
అది ప్రతి మొక్కని
దానికి మీరు ఎలా పెంచుకోవాలి ఏంటనేది చక్కగా అర్థమయ్యేటట్టు చెప్తారు.
చెప్తాను.
ఒకసారి మా వ్యూవర్స్కి అట్లా కాస్ట్లు ఇవి కొద్దిగా చెప్పండి.
అలాగే అండి. ఇవన్నీ సీజనల్ రకాలండి.
సీజనల్ రకాలు
సీజనల్ రకాలు ఏదైనా 40 రూపాయలేనండి. పెద్ద మొక్క,
ఇదండి.
పెద్ద మొక్క ఏదైనా ఇవన్నీ హ్యాంగింగ్ వస్తాయండి.
దీని పేరు ఏంటండి?
ఇది తురీనియం అండి, ఇది తురీనియము, ఇది బంగాళాబంతి.
సీజనల్ టొరోనియం. జినియా కూడా అంటున్నారు కదా, జినియా బంగాళాబంతి.
అవునండి. ఇది ఓకబంతి ఈ మధ్యకాలంలో అంతరించిపోయిందండి. మళ్ళీ ఓకబంతి మళ్ళీ కలెక్ట్ చేస్తాము.
అవునవును. దీన్ని పొగడబంతి అంటారు, అదేనండి? ఊకబంతి, పొగడబంతి,
ఓకబంతి అండి, అసలు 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 ఒరిజినల్ ఏమైతే ఓకబంతి అండి ఇది.
ఊకబంతి. దీంట్లో వైట్ కూడా ఉందండి, పింక్ కూడా ఉంది, మూడు రకాలు ఉన్నాయి.
ఓకబంతి అండి. వైట్ ఉంది, పింక్ ఉందండి. పింక్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. మొన్న బ్యాక్ వచ్చేది సాల్వియా ఉంది.
సాల్వియా ప్లాంట్స్ కూడా ఉన్నాయి.
సాల్వియా
ఇవన్నీ కూడా పాట్ వచ్చేసరికి మీకు 40 రూపీస్ పడుతుందండి.
ఈ సాల్వియా అండి. అవునండి, ఇది ఎంత
మీరు ఎక్కువగా బల్క్గా తీసుకుంటే చూసిస్తారంట.
చూసిస్తానండి.
ఈ కొలియాస్ కూడా ఉన్నాయండి, చిన్న చిన్న పాట్.
కొలేసండి. ఇంకోటండి, ఇది నాటు సెంటు గులాబీ అండి,
నార్త్ సెంట్ గులాబీ,
నెహ్రూ గులాబీ అంటారు దీన్ని.
నెహ్రూ గులాబీ అండి.
మంచి మంచి సెంటెడ్ అండి ఇది.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది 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 100 రూపాయలండి. ఇది
100 రూపాయలు పడుతుంది. కవర్ కూడా పెద్ద సైజు, ఇది పెద్ద సైజ్ కవరు.
పెద్ద సైజు కవర్ అండి ఇది.
ఈ కాశ్మీర్ రోజెస్ అండి, 70 రూపీస్ పడుతుంది.
ఇది కాశ్మీర్ రోజ్ అండి. కాశ్మీర్ రోజ్ 70 అండి.
ఎప్పుడు ఉండదండి. దీనికి ఏంటంటే స్పెషల్
ఎప్పుడు అయిపోయినప్పుడు ఈ ఫ్లవర్ అయిపోయింది, అయిపోయిన తర్వాత కటింగ్ చేయాలండి.
కటింగ్ చేస్తే
ఎప్పుడైతే కటింగ్ చేస్తామో అక్కడి నుంచి మళ్ళీ 3 బ్రాంచ్లు వచ్చి మళ్ళీ జిగురు దాన్ని వచ్చి దాని మీద ఫ్లవరింగ్ వస్తుంది.
మళ్ళీ వస్తుంది. ఎప్పుడు ఉంటుంది కదా ఫ్లవర్, ఇది ఎప్పుడు ఉండదు.
ఎప్పుడు ఉంటుందండి.
ఇలాంటివి అయితే బాగుంటుంది మీ గార్డెన్లోకి.
ఈ రోజెస్ ఈ కలకత్తా రోజెస్ అండి.
కలకత్తా రోజెస్
ఇవి బాగుంటాయండి, చాలా ముద్దలు వస్తాయి, మెయింటెనెన్స్ తక్కువ మీద.
ఇవ్వండి చూడండి, బాగుంది ఇవి కూడా.
ఇదంతా కలకత్తా అండి రోజెస్.
ఇదెంత అండి పాట కవరు?
ఇది 70 అండి.
70 రూపాయలు.
అవునండి, 70.
చూడండి బుషిగా కూడా వస్తున్నాయి. 70 రూపాయలు ఈ కవరు. అవన్నీ కూడా అయ్యే
ఇది సెంటు మల్లి అండి.
సెంటు మళ్ళీ అంటున్నారు కదా.
సెంటు మల్లి మధ్యకాలం దొరకట్లేదండి, మళ్ళీ జాతర చేసాము. మళ్ళీ సెంటు మల్లి ఒకటి, సెంటు మందారం ఒకటి.
అవును. ఇది ఎంత అండి కవరు? పెద్ద కవర్ ఇది కూడా
ఇది పెద్ద కారండి, ఇది 100 రూపాయలు అండి ఇది.
100 రూపాయలు పడుతుంది. ఫ్లవర్స్ కూడా చాలా స్మెల్ వస్తాయి, చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయి.
చాలా బాగా స్మెల్ వస్తాయండి, బాగా గుత్తులు గుత్తులు వస్తాయండి ఇది.
బాగుంది.
ఈ బొండు మల్లి అండి.
బొండు మల్లి
ఇది మధుకామిని మినీ అండి, మినీ రకం అండి, బాగా చిన్న, బాగా చిచ్చాకు.
మధు కాలనీలో మినీ రకం అది. చిట్టాకు వస్తుంది. ఫ్లవర్లు బాగా చాలా స్మెల్ ఉంటుంది.
ఇదో రకం మధుకామిని అండి. ఈ బోన్సాయి చేసేస్తున్నాయి. ఈ ఇటాలియన్ పైన అండి. ఇవి
అవి అయితే చక్కగా క్రోటన్ లాగా మీ ఇంటికి చాలా అందం వస్తుంది అవి పెట్టుకోవడానికి.
పైన్ ట్రీస్ అండి.
ఇప్పుడైతే క్రిస్మస్ ట్రీ అని కూడా అవి తీసుకెళ్తారు,
ఇది వేరండి, క్రిస్మస్ ట్రీలు వేరు, ఈ పైన్ ట్రీస్ వేరండి.
ఇవి కూడా తీసుకెళ్తున్నారు చాలా మంది.
అవును, ఇది బ్లూ పైన్ అండి, ఇది అది బ్లూ పైన్ అండి.
ఏంటంటే బ్లూ పైన్ అండి,
బ్లూ పైన్ ఉంది, లండన్ పైన్ ఉంది, పెన్సిల్ పైన్ ఉంది.
లండన్ పైన్, పెన్సిల్ పైన్ చాలా ఉంది.
పైన్ ట్రీస్లో అన్నీ ఉన్నాయండి,
అన్ని ఒక వెరైటీకి వచ్చారు మీ దగ్గర చాలా ఉంటాయండి.
అన్నీ ఉన్నాయండి. ఈ లగస్ట్రోమే అండి ఇది.
పింక్ రెడ్ కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగుంది.
అవునండి, అవునండి. ఇది రెడ్ అండి, ఇది బ్లాక్ వస్తుంది, రెడ్ వస్తుందండి.
రెడ్ ఇది ఎంత పడుతుందండి ఇది కవర్? ఇది
ఇదంటే 50 రూపాయలు అండి, 50 రూపాయలు.
ఎంత? 50 రూపాయలు అంట. ఇది కావాలి కొద్ది పెద్ద మొక్క ఉంది, 150 రూపాయలు అది.
పెద్ద మొక్క అది 100 రూపాయలండి. పెద్ద మొక్క నా దగ్గర ఉందండి.
వేరే దగ్గర అడిగే 150. ఈ ఉసిరండి, రాతి ఉసిరి
ఇది రా చూస్తే నాటుదండి ఇది. ఇది 50 రూపాయలు.
నాటుది, 50 రూపాయలు ఇది.
ఈ నాటు గులాబీలు అండి.
ఇవన్నీ నాటు గులాబీలని.
నాటు గులాబీలు 3 రకాలండి.
స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉన్నాయండి మన దగ్గర రేటు?
25 రూపాయలు కానించి ఉన్నాయండి స్టార్టింగ్.
స్టార్టింగ్ 25 రూపాయల నుంచి గులాబీ మొక్క.
గులాబీ అయితే 40 అండి, మామూలు రకాలు అయితే 25 నుంచి స్టార్టింగ్ అండి.
అంటే స్టార్టింగ్ అసలు రేటు. ఓకే అండి.
స్టార్టింగ్ రేటు 25 అండి. గులాబీ అయితే నాటు గులాబీ అయితే 40 అండి.
ఇవన్నీ కూడా నాటు గులాబీ 40 రూపాయల నుంచి స్టార్టింగ్. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ క్రోటన్స్, ఇవన్నీ ఆ చామంతులు అవి కూడా ఉన్నాయి. మీకు నాటు కావాలన్నా ఉన్నాయి, హైబ్రిడ్ కావాలన్నా ఉన్నాయి.
మదర్ ప్లాంట్ ఇది రోజ్ మేరీ అండి మదర్ ప్లాంట్.
రోజ్మేరీ చాలా స్మెల్, మదర్ ప్లాంట్ లేదు చూడండి, కదిలితేనంత స్మెల్ వస్తుంది.
అది 12 అంగుళాల పాటలో వేసాము, బాగా బుష్ అయినాయి.
ఈ చిన్న కవర్లో ఉన్నాయండి,
ఉన్నాయండి. ఇదండి
ఇదండి చిన్న కవర్లో కూడా ఉన్నాయి, బాటిల్లో కూడా ఉన్నాయి.
ఇది చిన్న కుండి అండి. ఇదైతే 100 రూపాయలు అండి. ఇది
పాటతో సహా వచ్చిందండి 100 రూపాయలు.
100 రూపాయలు అండి.
ఇంక ఇవన్నీ కూడా
అది భగవా దానిమ్మ అండి.
దానిమ్మ అండి.
అది పూనేదండి. అది భగవా దానిమ్మ.
ఎంత పడుతుందండి ఇది కవర్? అది ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉంది, 150 రూపాయలు పడుతుంది.
అది 150 అండి. అవునండి, 150 రూపాయలు పడుతుంది. ఇవన్నీ వెల్జాజి అండి.
సైజు కూడా పెద్ద అండి, బాగానే ఉంది.
ఇది నైట్ క్వీన్,
ఎర్రజాజి ఈ వచ్చేసరికి నైట్ క్వీన్
నైట్ క్వీన్ ఇవి అయితే 70 అండి.
70 రూపీస్ పడుతుంది.
అవునండి, అవునండి.
ఇది బుష్ వెరైటీ అండి, ఇది బుష్ వెరైటీ.
బుష్ వెరైటీ అండి.
ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో వాటిలో కాదు, బుష్ వెరైటీ బాగుంటుందండి, అది పెట్టుకోవచ్చు.
అవునండి, అవును. ఇది పుదీనా అండి.
పుదీనా కూడా ఉందండి, కావాలంటే చాలా మంది మా దగ్గర బతకట్లేదు, టెర్రస్ గార్డెన్లో పెట్టిన కానీ అంటున్నారు కాబట్టి ఇప్పుడు పుదీనా తీసుకెళ్ళి పెట్టేసుకుంటే మీకు ఉంటది.
కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది ఇటాలియన్ పైన్ అండి, పైన్ ట్రీ.
ఇటాలియన్ పైన్. అవి టికోమా అండి.
అది టికోమా అండి.
టికోమాలో ఎన్ని కలర్స్ ఉన్నాయండి మన దగ్గర?
టికోమా 5 రకాలు ఉన్నాయండి.
5 కలర్స్ ఉన్నాయి.
5 అండి. ఈ చిన్న ప్యాకెట్కి ఇదైతే 50 రూపాయలండి.
ఇదండి చిన్న కవర్ ఉంది, మినీ అంజీరా, ఇది 50 రూపాయలు పడుతుంది కవర్.
ఇది 50 రూపాయలు పడుతుంది.
ఇవన్నీ క్రోటాన్స్ ఇవన్నీ.
క్రోటన్ అండి, చిట్ర ఈ థాయిలాండ్ లెమన్ ఇది.
థాయిలాండ్ లెమన్ ఎంత పడుతుందండి ఇది చెట్టు?
ఇది 100 రూపాయలండి.
100 రూపాయలు థాయిలాండ్ లెమను.
ఇది టర్కీ అంజీర్ అండి.
టర్కీ అంజీర్. ఇది అంజీర్లో 3 రకాలు ఉన్నాయండి.
అవును.
ఇంకోటి ఇది కొత్తగా వచ్చింది కదండి ఇది.
ఇది 3 అడుగులు ఉంది మొక్క.
ఇది పెద్ద మొక్క, ఇది 150 రూపాయలు పడుతుంది ఇది మొక్క.
ఇది 150 అండి. అవును. ఇవన్నీ మామూలు రకాలండి.
ఈ మామిడి ఏదండి?
ఈ ఉండే బంగినపల్లి ఉంది, చిన్న రసం ఉంది, పెద్ద రసం ఉంది, పున్నాసు ఉంది, ఆల్ఫాన్స్ ఉంది.
ఈ స్టార్టింగ్ ఎంతండి ఈ మొక్క?
ఇది 180 అండి. ఇది
180 దగ్గర నుంచి ఉందండి మామిడి మొక్కలు.
మన రకాలు అయితే 180 అండి. మన స్పెషాలిటీ ఏంటంటే జపాన్ రకాలు ఎక్కువ ఉండేయండి. అవి లోపల ఉండే చూపిస్తాను.
జపాన్ ఉంది. ఓకే ఓకే.
అది ఆల్మోస్ట్
180 రూపాయల దగ్గర నుంచి ఉందండి స్టార్టింగ్.
అవునండి. ఇది కలకత్తా పత్తి లెమన్ అండి. ఇది బాగుంటుంది, చాలా బాగుంటుందండి. కలకత్తా బ్రీడ్ అండి ఇది. కాయ బాగా వస్తుంది, రసం బాగా వస్తుంది, డార్క్ రకం.
ఇది ఎంత పడుతుందండి ఇది?
ఇది 125 ఇస్తున్నానండి ఇది.
110 పడుతుందండి దానిమ్మ రకం.
అవును. ఇది జాజికాయ అండి.
జాజికాయ
ఇది జాజికాయ.
ఎంత పడుతుందండి ఇది జాజికాయ కవరు?
ఇది 250 అండి.
250 అంట జాజికాయ.
అవును. ఇది అవకాడో గ్రాఫ్టెడ్ అండి ఇది.
ఆవకాడో గ్రాఫ్టెడ్.
అవును,
ఇవి
అది అవకాడో గ్రాఫ్టెడ్ అండి.
ఎంత పడుతుందండి?
రేట్ 400 అండి ఇది.
400 పడుతుందండి ఆవకాడో.
అదే సోదు మొక్క అయితే 200 అండి.
ఆహా, చిన్నదైతే 200 పడుతుందంటే.
సోదు మొక్క, ఇత్తు మొక్క అయితే, ఇత్తు మొక్క సీడ్స్ వచ్చింది అయితే 200, గ్రాఫ్టెడ్ కాబట్టి 400.
ఆహా, అంటే సీడ్తో వచ్చింది 200 పడుతుందంటే ఇది గ్రాఫ్టెడ్ కాబట్టి 400 అండి.
అవునండి. ఇది స్వీట్ నారింజ అండి ఇది.
స్వీట్ నారింజ ఇది.
అవును,
ఇది ఎంత పడుతుందండి?
స్వీట్ నారింజ 200 అండి.
200 పడుతుంది.
ఇది పంపర్ పనస అండి, ఫ్రూటింగ్ వచ్చేసింది.
ఇదండి పనస, కాయతో కూడా చూడండి, పంపర్ పనస కాయ ఉంది, పూత మీద ఉంది,
పంపర్ పనస, పంపర్ పనస. అవును. అది అంటే ఇక్కడ కాయ ఉంది,
కాయలు కూడా ఉన్నాయి.
కాయ ఉందండి, మంచి సైజ్ కాయ, పింక్ అండి, పింక్ పప్పర్ పనస, పింక్ పప్పర్ పనస అండి.
ఇదిగోండి పింక్ పనస అంటండి. ఇది యాపిల్ అండి.
అది యాపిల్ అండి, HR 99 అండి.
ఇది సింగిల్ మొక్క పెడితే సరిపోతుందా లేకపోతే దీనికి పాలినేషన్ ఏం అవసరం లేదు కానీ సింగిల్ మొక్క పడుతుంది.
లేదండి, సింగిల్ మొక్కే. ఏం అసలు సింగిల్ మొక్కే.
ఇది ఎంత పడుతుందండి?
వచ్చేస్తుందండి. 350 అండి అది.
350 పడుతుందంట.
అవును, అవునండి.
కాపు అయితే వస్తుంది అంటున్నారు. మన హైదరాబాద్లో అయితే పండించారండి, ఇక్కడైతే మరి
లేదు, ఇటు వినుకొండ తోటలు వేస్తారండి, అనంతపురం తోటలు వేస్తారు, సక్సెస్ అయిన బ్రహ్మాండంగా వస్తున్నాయి.
వచ్చినాయి కాపు వస్తుందండి. ఇది తీసుకోండి కావాలంటే యాపిల్ కొత్త వెరైటీ ఉంటుంది. స్టార్ ఫ్రూట్ ఏ కలర్ అండి ఇది? స్వీటా లేకపోతే
స్టార్ ఫ్రూట్లో స్వీట్ ఉంది, పులుపు ఉందండి.
అది ఎంత పడుతుందండి కవరు?
పులుపు అయితే 150 అండి, స్వీట్ అయితే 200.
అదేనండి, ఒక కొత్త వెరైటీ కాబట్టి అది ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
అవును, అవును, అవునండి.
తర్వాత అది తగ్గుతుంది.
ఇది బ్లూబెర్రీ అండి. ఇది బ్లూబెర్రీ.
ఇదండి బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ మనకి లోపల ఫ్రూటింగ్ వచ్చేసిందండి. పెద్ద మొక్కలో ఫ్రూటింగ్ వచ్చేసింది, చూపిస్తాను లోపల.
ఆహా, ఓకే ఓకే. ఇది ఎంత పడుతుందండి చిన్న మొక్క?
ఇది 350 అండి.
350 పడుతుంది బ్లూబెర్రీ. బ్లాక్బెర్రీ
బ్లాక్బెర్రీ ఉందండి, లోపల ఉంది.
మామిడి ఉన్నాయి.
ఇది చెరీస్ అండి, బార్బడా చెరీస్.
ఈ బార్బడాస్ చెరీస్ అండి, ఫ్లవరింగ్ ఉంది.
ఇది చాలా చాలా ఫ్రూటింగ్ వచ్చేసిందండి. చాలా 7-8 కాపులు అయిపోయిందండి.
ఓకే, ఇది ఎన్నిసార్లు వస్తుందండి కాపు?
వచ్చేస్తుంది, ఇయర్లీ 2 టైమ్స్ వస్తుంది.
2 టైమ్స్ వస్తుంది. ఇది ఈజీ పెంచుకోవచ్చు అండి. ఈ జామలో ఏ రకాలండి?
అవునండి. జామ్లో సఫేదా ఉందండి, 49 ఉంది, కేజీ జామ్ ఉంది.
సఫేదా 49 కేజీ జాములు. ఎంత పడుతుందండి కేజీ జామ?
ఏదైనా 100 రూపాయలండి.
100 రూపాయలు అండి.
సఫేదా కానీ 49 కానీ కేజీ జామ్ కానీ 100 అండి.
100.
తైవాన్ జామ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదండి, అది బాగోట్ల కాయ, అది దాంట్లో పురుగు వస్తుందని నేను తేవట్లేదండి.
అంటే
అది ఇది స్వీట్ చింత అండి, ఇది తీపి చింత.
ఓకే ఓకే. చింత కూడా కావాలంటున్నారు చాలా మంది.
చింతలో తీపి చింత ఉందండి, రెడ్ చింత ఉంది, రెండు ఉన్నాయండి.
Okay okay.
Apple బేర్లో Apple bear red ఉందండి, యాపిల్ బేర్ గోల్డ్ ఉంది.
Red gold.
మీకు కాయ కూడా ఇస్తాను.
ఇది పాట్లో కూడా పెట్టేసి ఉన్నాయి, ఎవరన్నా కావాలంటే పాటుతో కూడా తీసేసుకోవచ్చు అండి. మళ్ళీ మార్చుకోలేము. ఇదే రకం అన్నారు,
గోల్డ్ అండి, యాపిల్ బేర్ గోల్డ్, మంచి మంచి టేస్ట్ ఉంటుంది.
యాపిల్ బేర్ గోల్డ్.
తిని చూడండి టేస్ట్ ఎట్లా ఉంటుందో, సూపర్గా ఉంటుందండి టేస్ట్, చాలా అద్భుతంగా ఉంటుంది,
టేస్ట్ బాగుంది. నిన్న
సూపర్గా ఉంటుందండి అది కాయ. ఇంకా చిన్న కాయ అండి ఇది, పెద్దగా అయింది,
ఇంకా పెరగాలి కాయ, పెరిగితే అప్పుడు కలర్ వస్తే, ఎల్లో కలర్ వస్తే,
గోల్డ్ కలర్ వస్తుందండి అది.
ఎల్లో గోల్డ్ ఇష్ వస్తుంది, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకొద్దిగా తక్కువ ఉంది ఇప్పుడు.
మీ మీద అభిమానం కొద్ది కాయ కూడా ఇచ్చేసాను.
<laughs>
ఇది వైట్ నేరేడ్ అండి. వైట్ నేరేడ్ కూడా ఫ్రూటింగ్ వచ్చేసిందండి, ఫ్రూటింగ్ వచ్చేసిందండి.
వైట్ నేర్ బాగా వస్తుంది కదండి. ఎంత పడుతుందండి ఇది?
ఆల్రెడీ 3-4 కాపులు అయిపోయిందండి. మళ్ళీ మళ్ళీ పూత వచ్చేసింది. ఇదంతా పూత.
బ్లాక్ నేరేడు కన్నా వైట్ నేరేడు బాగా వస్తుంది కదండి.
వైట్ నేరేడ్ బాగా వస్తుందండి, ఎప్పుడు ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
బాగా వస్తుంది, ఎప్పుడు ఉంటుంది మీకు, చాలా ఎక్కువ కూడా వస్తుంది కాపు.
అవునండి,
బ్లాక్ కన్నా ఇది ఎక్కువ సజెషన్ చేస్తానండి. ఎంత పడుతుందండి అది?
అవును అవునండి. ఇది 350 అండి.
350 పడుతుందంట. మొక్కలు ఆల్రెడీ కాయలతో ఉన్నాయి, కావాల్సిన తీసుకోవచ్చు.
అవునండి, ఫ్రూటింగ్ వస్తుంది.
ఇది దానిమ్మ ఏదండి?
దాన్ని మా భగవేనండి, భగవా.
భవ్య భగవానా అదే అంటారుగా. ఎంత అండి ఇది?
అవునండి, 150 అండి.
150 రూపాయలు పడుతుంది. అదిగండి. పూదానం ఉందండి?
పువ్వు దాని లేదు సార్.
పూదానం లేదు. ఏడెనిమిస్ అయితే చాలా రకాలు ఉన్నాయి.
ఏడు చాలా ఉంది. మళ్ళీ ఆమ్డాకు, బనానా రెడ్, బనానా ఎల్లో, ఇవన్నీ ఫ్రూటింగ్ వచ్చేసినాయండి.
ఆహా
మళ్ళీ ఇంకొకసారి మన ఇంటి దగ్గర ఆల్రెడీ నామడాకు కాయతో ఉంది, 3 టేస్ట్ అది.
ఆహాహా.
మ్యాంగో, సీతాఫలం, బనానా.
ఎంత పడుతుందండి?
ఇదైతే 3000 పడుతుందండి. అది కవర్లో ఉండయి, అది అయితే 1000 రూపాయలు అట్లా ఉండయి.
ఈ పాటతో కాబట్టి పెద్ద మొక్క ఇది, ఆల్రెడీ ఫ్రూటింగ్తో ఉన్న మొక్కలండి.
ఈ ఫ్రూటింగ్ వచ్చేసింది అండి. అవునండి. బ్లాక్ మ్యాంగో ఉంది. ఇది అడవి మామిడి అండి. ఇది కొండ మామిడి అంటారు, అడవి మామిడి అంటారు.
కొండ మామిడి, అడవి మామిడి అంటారు.
ఇది బ్లాక్ మ్యాంగో.
కానీ ఇది ఎప్పుడు ఉంటుందండి.
ఇది ఎప్పుడు ఉంటుందండి.
ఇదే మామిడి అండి, Black mango.
ఇది బ్లాక్ మ్యాంగో అండి. Black కస్తూరి మ్యాంగో.
ఆహా, బ్లాక్ కస్తూరి మ్యాంగో.
బ్లాక్ మ్యాంగో వేరు, బ్లాక్ కస్తూరి మ్యాంగో వేరు.
ఆహా, ఓకే ఓకే.
సో
పింక్ పనస అండి ఇది?
పింక్ పనస ఉందండి, మామూలు పనస ఉంది, సీడ్లెస్ పనస ఉంది, రెడ్ పనస ఉంది.
ఆహా, ఎంత పడుతుందండి ఈ పనస ఇది?
ఇది మామూలు పనస అయితే 170 అండి. పింక్ వియత్నాం ఎర్లీ పింక్ కానీ రెడ్ కానీ అయితే 350 అండి.
350 పడుతుంది పింక్ అయితే.
అవును,
ఈ ఆల్రెడీ అన్ని గ్రాఫ్టెడ్ మొక్క కాబట్టి మీకు కాపు వచ్చేసిందండి.
అవన్నీ గ్రాఫ్టెడ్ అండి. అవును. ఇది కలకత్తా సపోటా అండి. ఇది చాలా బాగుంటుంది కాయ.
కలకత్తా సపోటా టేస్ట్ బాగుంటుంది.
ఆ ప్యాకెట్ కూడా కలకత్తా ప్యాకెట్ అండి.
అవునా, కవర్ చూస్తే తెలిసిపోతుంది,
ఆ కవర్ చూస్తే తెలిసిపోతుంది.
ఎక్కువ మనీకి ఉంటుంది.
ఇది కదము అండి, మినీ కదము.
మినీ కదము బాగా తీసుకున్నారండి.
ఫ్రెష్లో
మినీ కదము అసలుకే
బాగా మినీ కదంలో టాప్ అండి. ఎందుకంటే ఫ్లవరింగ్ వచ్చేసింది మినీ కదంబ.
మినీ కదము,
మినీ రుద్రాక్ష ఉందండి, మామూలు రుద్రాక్ష ఉంది, మినీ రుద్రాక్ష ఉంది,
మినీ రుద్రాక్ష, ఇదిగోండి కదము.
లోటస్
వాటర్ లిల్లీస్.
వాటర్.
ఈ వాటర్ లిల్లీ ఎంత పడుతుంది అంటే పాటరు
ఇది 600 పడుతుంది.
పాటతో సహా 600. ఆల్రెడీ ఫ్లవరింగ్తో ఉన్నాయి. చూసారు, ఇదిగోండి. మన గ్రూప్లో మన ఇచ్చారు కదా.
మినీ కదంబ బాగా ఫేమస్ అండి. మినీ కదంబ ఒకటి, మినీ రుద్రాక్ష ఒకటి.
అవునవును,
మినీ రుద్రాక్ష కూడా ఫ్లవరింగ్తో ఉందండి.
మినీ రుద్రాక్ష అదే.
మామూలు రుద్రాక్ష ఉంది.
ఓకే, వైట్ నేరు ఫ్రూటింగ్తో ఉంది.
సీతాఫలం కూడా ఫ్రూట్ వచ్చేసింది, చిన్న మొక్కలు.
ఇదే వేరే సీతాఫలం
ఇది బాలానగర్ అండి.
బాలానగర్. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ ధరలు అండి. తర్వాత ఫ్లవర్ ప్లాంట్స్, తర్వాత ఇండోర్ ప్లాంట్స్ కూడా ధరలు కూడా ఉంటుంది.
ఇది అంత మళ్ళీ.
ఇంకో ఎపిసోడ్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.